2024 జనవరి 22. ఇది కేవలం తారీఖు మాత్రమే కాదు, కొత్త కాలచక్రానికి ప్రతీక. ఈ తేదీకి పరిపూర్ణ దివ్యత్వం ఉంది. కొన్ని వందల ఏళ్ల తర్వాత కూడా ఈ తేదీని ప్రజలు గుర్తుంచుకుంటారు. ఈ క్షణం కోసం కోట్ల మంది వందల ఏళ్లుగా నిరీక్షించారు. ఇన్నేళ్లకు మన స్వప్నం సాకారమైంది. శ్రీరాముడి ఆశీస్సులతో ఈ అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది అని ప్రధాని అన్నారు. సాకారమయ్యాడు సాకేత రాముడు. ayodhyaలో రంగరంగ వైభవంగా బాలరాముడి ప్రాణప్రతిష్ఠ. జై శ్రీరామ్ నినాదాలతో ప్రతిధ్వనించిన భారతావని. విదేశాలలోనూ ఘనంగా సంబరాలు. నవశకానికి ఇది నాంది అన్న ప్రధాని మోడీ. నిర్మాణ కార్మికులపై పూలు జల్లి అభినందన. ఆధ్యాత్మికవేత్తలు, ప్రముఖులతో ప్రాంగణం కళకళలాడింది. పులకించిన ప్రజానీకం. కల నెరవేరింది. భవ్యమైన రామమందిరం సమకూరింది. కౌసల్య తనయుడు బాలరాముడి రూపంలో ప్రసన్న వదనంతో ayodhyaలో కొలువయ్యాడు. కళ్ళ ముందు దివ్య మంగళ రూపం ఆవిష్కృతంగా కాగానే భక్త కోటిలో పరవశం ఎంతో తాదాత్మ్యం. శతాబ్దాల వివాదాలు, పోరాటాలను అధిగమించి ఫలితం సాధించిన సంతృప్తి. దిగ్గజ ప్రముఖులు, కళాకారులు, వ్యాపారవేత్తల సమక్షంలో ప్రధాని నరేంద్ర మోడీ ఈ ఆలయంలో ప్రాణప్రతిష్ఠను సోమవారం ఘనంగా పూర్తి చేశారు. ఇదే స్ఫూర్తితో కొన్ని తరాల పాటు వెలుగులిన్నే భారత్ను నిర్మించుకుందామని పవిత్రధామం నుంచి ఆయన పిలుపునిచ్చారు. ఎన్నో ఏండ్ల నిరీక్షణ, ఎన్నో పోరాటాల తర్వాత మన రాముడు దివ్య మందిరానికి చేరుకున్నారని ప్రధాని తన ప్రసంగంలో పేర్కొన్నారు. తొలుత జై సియారాం అని నినదించారు. మన ram లల్లా ఇక టెంట్ గుడారంలో ఉండాల్సిన అవసరం లేదు. భారీ స్థాయి దివ్య మందిరంలో శ్రీరాముడు కొలువుదీరారు. గర్భగుడి వేడుకలో నాలో కనిపించిన పవిత్రత ప్రకంపనలు ఇంకా కొనసాగుతున్నాయి. ఈ మందిర నిర్మాణం ప్రజల్లో నూతనోత్తేజాన్ని నింపింది. పవిత్రమైన అయోధ్యపురికి శిరసు వంచి నమస్కరిస్తున్నా. ఈ శుభ గడియల్లో ప్రజలందరికీ కృతజ్ఞతలు చెబుతున్నా. ఈరోజు రామ భక్తులంతా ఆనంద పరవశంలో ఈరోజు రామభక్తులంతా ఆనంద పరవశంలో ఈ కార్యం ఆలస్యమైనందుకు క్షమించమని రాముడిని వేడుకుంటున్నా. మా ప్రయత్నంలో ఏదో లోపం ఉండి ఉంటుంది. అందుకే ఈ పని పూర్తి చేయడానికి ఇన్నేళ్లు పట్టింది. శ్రీరాముడు ఇప్పుడు మనల్ని క్షమిస్తాడని ఆశిస్తున్నా. ప్రాణప్రతిష్ఠ ప్రభావం కొన్ని వందల ఏళ్ల పాటు కనిపిస్తూనే ఉంటుంది. జాతి నిర్మాణంలో మన పాత్రను వెయ్యేళ్ల తర్వాత కూడా స్మరించుకుంటారు. స్వతంత్రం వచ్చాక కూడా దశాబ్దాల పాటు న్యాయ పోరాటం చేశాం. ఇంకెన్నేళ్లకు మన స్వప్నం సాకారమయ్యింది. భారత సర్వోన్నత అభివృద్ధికి ఈ మందిరం చిహ్నం కావాలి. రామాలయ నిర్మాణం తర్వాత తదుపరి కార్యాచరణ ఏమిటని ప్రతి ఒక్కరూ రామభక్తుణ్ణి, ప్రతి భారతీయుణ్ణి ఈ ayodhya ప్రశ్నిస్తోంది. ఈ పవిత్ర క్షణాలు మొదలుకొని మందిర నిర్మాణాన్ని దాటి మనం ముందుకు వెళ్ళాలి. బలమైన, ఘనమైన, దివ్యమైన భారత్ను వచ్చే వెయ్యేళ్ల కోసం నిర్మించాలి. ఈ దిశగా పనిచేస్తామని ప్రజలంతా ప్రతిజ్ఞ చేయాలి అని పిలుపునిచ్చారు ప్రధాని మోడీ. ఈ శుభఘడియ కోసం 11 రోజులు దీక్ష వహించా. రాముడితో అనుబంధం ఉన్న క్షేత్రాలన్నీ సందర్శించా. ఏపీలోని లేపాక్షి ఆలయం, తమిళనాడులోని రామేశ్వర ఆలయాన్ని దర్శించుకున్నా.